గం గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కామేశ్వర ప్రేమరత్న మణిప్రతి ప్రణస్తని అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్య యోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. అమ్మవారి భర్త కామేశ్వరుడు. ఆయన ప్రేమ ఒక అమూల్య రత్నం. ఆ ప్రేమరత్నం కొనడానికి తన స్తనాలను సమర్పించింది అమ్మవారు. అమ్మవారి స్తనాలనగా ఏమిటి? ఒకటి సంగీతం, రెండోది సాహిత్యం. ప్రేమరత్న మణిప్రతి ప్రణస్తని అనేది పాతివ్రత్య లక్షణమైతే, సంగీత సాహిత్యాలు అపూర్వ కళా లక్షణాలు. కామేశ్వరుడి ప్రేమ పొందటానికి అమ్మవారు సంగీతం, సాహిత్యం అనబడే రెండు కళలను ప్రదర్శించింది అని అంతరార్థం. మరొక అర్థంలో భక్తి, జ్ఞానం అనే రెండు అమ్మవారి స్తనాలు. శ్రీ కామేశ్వరుని అనుగ్రహం పొందాలంటే భక్తి జ్ఞానాలు పెంపొందించుకోవాలి. ఈ రెండింటి వల్ల శాశ్వత శ్రీ కైవల్యం లభిస్తుంది. నమశివాయ చ నమశివాయ. బలం గురూర్ ప్రవర్తత.